జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో వ్యాపారస్తులు నిబంధనలకు విరుద్ధంగా కార్యకలాపాలు నిర్వహిస్తే కఠిన చర్యలు తప్పవంటున్న Jeedimetla police station C I Pavan Kumar. One thirty two division Jeedimetla పరిధిలోని అర్ధరాత్రి వరకు దుకాణాలు తెరిచి ఉన్న దుకాణాల నిర్వాహకులపై కేసు నమోదు చేశారు. అయోధ్య నగర్లోని కిరాణా షాప్, చింతల్లోని ఓ దుకాణం, బేకరీ యజమానులపై కేసు నమోదు చేశారు. చిన్న చిన్న దుకాణాలు రాత్రి పదకొండున్నర వరకు, బార్లు, రెస్టారెంట్లు రాత్రి పన్నెండు గంటల వరకు మాత్రమే నిర్వహించారని తెలిపారు. I V thirty five news, Quthbullapur నియోజకవర్గం.
ఇదైతే పదకొండు గంటల వరకు మామూలుగా మన షాప్స్ అన్నీ క్లోజ్ కావాలి. పన్నెండు గంటల వరకు ఈ ఏదైతే రెస్టారెంట్స్, హోటల్స్, బార్స్ అవన్నీ క్లోజ్ కావాలి.
నిబంధనలుఉల్లంఘించిన వారి మీద ఎట్లాంటి చర్యలు తీసుకుంటారు సార్?
ఇప్పటివరకు అయితే వాళ్ళకందరికీ వార్నింగ్స్ ఇస్తున్నాము. మామూలుగా రీసెంట్గా కొన్ని రెస్టారెంట్స్ వయలేట్ చేస్తున్నాయి, వాళ్ళ మీద గవర్నమెంట్ ఆర్డర్స్ వయలేట్ చేసిన దాని ప్రకారంగా కేసు చేస్తున్నాము.